తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఏప్రిల్ ఏడు masa shivaratri ఉంది కదా గురువు గారు, masa shivaratri రోజు ఏం చేయాలంటారు అసలు?
ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. ఎప్పుడైనా ఈశ్వరారాధన చాలా బహుశ్రేయస్కరం ప్రతి మనిషికి. అందులోను masa shivaratri అనేటువంటిది ఇంకా విశేషము. అందులోను ప్రదోషకాలం బహు విశేషం. ఇందులో చిన్నపిల్లవాడు కూడా masa shivaratri ఏం చేస్తారంటే ఈశ్వరాభిషేకం చేస్తారంటారు. అందులోనూ కూడా మనకు మొన్న మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత వచ్చిన shivaratri ఏదైతే ఉందో దాని తర్వాత వచ్చినటువంటి మొదటి masa shivaratri ఈ యొక్క శోభకృతనామ సంవత్సరంలో చివరిది. అంటే బహుశా మరలా ఈ mahashivaratri మనం చూడలేం, అంతే కదండి.
ఓకే,
అదేంటంటే కరెక్టే, వచ్చే సంవత్సరం మళ్ళీ వస్తుంది, కానీ శోభకృతనామ సంవత్సరం రాదు కదా, అరవై ఏళ్ళ తర్వాత వస్తుంది కదండి అంటాం. కరెక్టే, అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రాదు కదా.
అవును,
అంటే గడిచింది ఎప్పుడూ కూడా మనం మళ్ళీ తిప్పి యాజ్ it ఈస్గా ఎప్పటికో కానీ రాలేం, యోగం అది. ఆ విధానాన్ని అనుసరించి masa shivaratri ఈశ్వరారాధన చాలా శ్రేయస్కరం. దానికి కూడా మనకు ఖచ్చితంగా ఉగాదికి రెండు రోజుల ముందు అమావాస్య వెంటనే యుగాది కూడా రావటం అనేటువంటిది సకల జనులకి కూడా సర్వవిధ అభ్యుదయానికి మూలం కూడా అది అవుతుందండి.
ఎస్, అవును,
ఎక్కడ ఎవరు ఎలా ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ కూడా ఆ ప్రదేశంలో మారేడు చెట్టు ఉందంటే శ్రేయస్కరం. మారేడు చెట్టు దగ్గర కూర్చొని ఆ మారేడు చెట్టు కింద మట్టి తీసుకొని అంత శివలింగం తయారు చేసుకొని ఓం నమ శివాయ, రుద్రం చెప్పలేకపోవచ్చు, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ చక్కగా ఈశ్వరారాధన చేసుకొని తడి బియ్యం, అంటే బియ్యాన్ని తడిపితే అక్షతలు అంటే మనకు ధవలా అక్షతలు అంటారు వాటిని, అందులో నువ్వులు కలపచ్చు మళ్ళీ, అంతేగాని పసుపు అవన్నీ కలపకుండా ఆ ధవలాక్షతలతో నువ్వులు కలిపి ఈశ్వరుని శిరస్సు మీద వేసి నమస్కారం చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేయదాయకం.
ఓకే,
ఎందువల్లంటే విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధ, అన్ని రకాల ఐశ్వర్యాలని కూడా పరిపూర్ణంగా ఇచ్చేటువంటి వాడు ఈశ్వరుడు.
అవును,
సర్వత్రము కూడా సర్వ విజయాన్ని ఇచ్చేటువంటి వాడు ఈశ్వరుడు. ఐశ్వర్య కారకుడు, ఐశ్వర్యానికి అధిపతి ప్రతినిధి ఈశ్వరుడు. ఆయనకి ఇష్టమైందంటే విభూతి, అదే కదా మనం ధరిస్తూ ఉంటాం.
ఎస్,
అది అన్ని అన్ని రకాలైన అష్టసిద్ధులు, అనిమాద్యంగా ఎనిమిది రకాల అష్టసిద్ధులు, ఆ అష్టసిద్ధుల్ని కూడా ధారపోయగలుగుతుంది. ఏంటి ఈశ్వరారాధన కేవలం. ఆ ఈశ్వరారాధనలో భస్మము, ధవలాక్షతలు, నువ్వులు కలిపి చేయటం, ఇది చాలా అత్యంత శ్రేయదాయకం. ఇది ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు చేసుకోవచ్చు. ప్రతిరోజు కుదరలా, మరి ఎట్లా masa shivaratri ఉదయం పూట ఉద్యోగం ఉంది, హడావిడి ఉంది, ఓకే.
అవును
ఆ రోజు ఆదివారం కూడా అయింది, ఇబ్బంది లేదు ఎవరికి, నాకు ఉద్యోగం ఉందని చెప్పడానికి కూడా అవకాశం లేదు.
అవును
ఆదివారం కూడా అయింది కాబట్టి చక్కగా ఉదయము లేదంటే మధ్యాహ్నం, ఈ రెండూ కాదు సాయంత్రం ప్రదోష కాలంలో చక్కగా త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అనుకుంటూ మారేడు చెట్టు కింద కూర్చుంటే ఇంకా విశేషమండి. లేదు ఏదైనా విశేషమైన శైవక్షేత్రానికి వెళ్ళటం మహత్తరమైన యోగం. అలా చేసుకోగలిగితే మాత్రం రాబోయేటువంటి ఉగాది నుంచి విధ్వంసం అనేటువంటిది ఏదైతే మనం చూడబోతున్నామో దాని నుంచి ఆ ఈశ్వరుని ఆ రకంగా అర్చించిన వాళ్ళు మాత్రం దాదాపుగా బయటపడడానికి అవకాశాలు ఉన్నాయండి. రెండు, అదే రోజు నాడు మనం గోకర్ణం వెళ్తున్నామండి.
ఓకే.
ఆరో తారీఖు ఉదయం బయలుదేరి సాయంత్రానికి గోకర్ణం వెళ్ళి ఏడు ఉదయం ఆ గోకర్ణ మహాక్షేత్రంలో మహాబలేశ్వర స్వామి వారి దర్శనం చేసుకొని అక్కడ మహాలింగార్చన చేస్తున్నాం. అంటే మూడు వందల అరవై శివలింగాలకి అక్కడ మహాలింగార్చన చేసుకొని అనంతరం రుద్రహోమం కూడా చేసుకొని ఆ రాత్రి అక్కడే విశ్రాంతిని మర్నాడు ఉదయం బయలుదేరి మళ్ళీ మనం ఇక్కడికి వస్తున్నాం. గోకర్ణం అంటే ఎందుకు వెళ్ళాలి అనేటువంటి దానికి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రాచుర్యత ఉందండి.
ఓకే.
అది భూకైలాసం. మనకు భూకైలాసం అంటే ఏమిటంటే అదే, అంటే స్వామివారి ఒక ఆత్మలింగం అక్కడ ఉన్నదండి. మనకు కాస్త వెనక్కి వెళ్తే రావణాసురుడు ఈశ్వరుడు కోసం మితిమీరి తపస్సు చేయగా ఆ ధ్యానానికి తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏం కావాలని కోరుకోమంటే ఆత్మలింగాన్ని అడుగుతాడు. ఇక కాదని లేక ఆత్మలింగాన్ని ఇచ్చేస్తాడు. ఆత్మలింగాన్ని ఇచ్చేసిన తర్వాత అది అది తీసుకొని వస్తుండగా అందరూ ఆలోచిస్తారు, ఆత్మలింగాన్ని అతను తీసుకెళ్ళి లంకలో పెట్టాడా, యావత్ మొత్తాన్ని కూడా విధ్వంసం చేస్తాడు, ఇక చేతిలో పట్టు కూర్చుంటారు అందరినీ, అది చాలా ప్రమాదహేతు, ఏం చేయాలని ఆలోచిస్తూ ఆయన సంధ్యా సమయంలో అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇవ్వడం కోసం చెప్పి నదీ తీరానికి సముద్రం దగ్గరికి వెళ్తుండగా ఆ శివలింగం చేతిలో ఉంటుంది, దాని కింద పెడితేరా అది భూమికి ఆకర్షిత మళ్ళీ రాదు.
ఓకే.
ఆ సమయంలో నారద మహర్షి చెప్పిన మాటలకు గణపతి ఒక ఆవుల్ని కాచుకునేటువంటి రూపంలో చిన్నపిల్ల బాలుడి రూపంలో అక్కడికి వస్తే, నాయనా బాలక ఇట్రా అనగానే సరే వస్తాను, నా నేను ఎవరు తెలుసా అంటే తెలియదు అంటాను, నేను రావణాసురుడు అనగానే వామ్మో అని పారిపోతుంటే, నువ్వు పారిపోక్కర్లేదు, నేను ఏమి అనను, తిట్టను, కొట్టను, నువ్వు రా అని చెప్పి అక్కడ పిల్లవాడిని ఉంచి ఆ శివలింగం ఇస్తారు. మరి నాకేమి ఇస్తా ఉంటే నేను నువ్వు ఏది కోరుకుంటే అవన్నీ కూడా నాకు లడ్డూలు బూందులు ఏదో అడుగుతాడు అతను పిల్లాడు, అన్నీ ఇస్తా అంటాడు, కుడుములు ఉండ్రాలు ఇస్తా అంటాడు. సరే అయితే రావణ నేను మూడే మూడు సార్లు పిలుస్తా, నువ్వు కనుక రాకపోతే శివలింగాన్ని కింద పెట్టేస్తా అంటాడు. సరే అంటాడు. ఆ మర్చిపోతాడు ఆ విషయం ఆయన కాస్త
రావణుడు గణపతి.
గణపతి రావణాసురుడు వెళ్ళిపోతుంటే ఆహా ఇంత భక్తి, ఎంత భక్తి లేకపోతే శివుడి దగ్గర ఆత్మలింగం వస్తుందని చెప్పి అనుకుంటుంటే రావణాసురుడు పక్క నుంచి మళ్ళీ నారదుడు వస్తాడు. ఏంటి ఏం చేస్తున్నాను కానీ అసలు నారదుడు చూడు నాకు ఉండ్రాళ్ళు ఇస్తా అన్నాడు, కుడుములు ఇస్తా అన్నాడు, అవి ఇస్తా అన్నాడు, ఇవి ఇస్తా అన్నాడు, అసలు నువ్వు ఇక్కడికి వచ్చిన విషయం మర్చిపోయావు, ఎట్లాగో ఇస్తాడు తర్వాత నీకు విశేషంగానే, ముందైతే కనుక శివలింగం కింద పెట్టే అంటాడు. రావణ అని పిలుస్తాడు.
నువ్వు వస్తున్నా వస్తున్నా అంటాడు. మళ్ళీ పిలుస్తాడు, మూడోసారి పిలుస్తాడు. అతను వచ్చే సమయానికి శివలింగాన్ని కింద పెట్టేస్తాడు.
కింద పెట్టేసి
ఎంత పని చేసేవరా అని చెప్పి ఆ గణపతిని రావణాసురుడు నెత్తి మీద కొడతాడండి, ముట్టుగా కొడతాడు.
ఓ ఓకే.
అక్కడ దానికి సాక్ష్యంగా అక్కడ గణపతి నెత్తి మీద ఇక్కడ రంధ్రం ఉంటుందండి. అక్కడ గణపతి కూడా తొండం ఉండదు.
ఓకే.
అక్కడ ప్రధానమైనటువంటి గణపతి ఎవరైతే మనకు గోకర్ణలో ఉన్నారో ఆ ప్రధానమైన గణపతికి ఆయనకు అర్చన చేస్తారు ప్రతి మనిషి. ఆ అర్చన చేసుకునే గణపతికి తొండం ఉండదండి, నార్మల్గా ఉంటాడు. ఇక్కడ రంధ్రం ఉంటుంది, కుడతారు కదా, ఆ లోపలికి రంధ్రంలాగా వస్తుంది అనమాట. అక్కడ ఆ శివలింగం కింద పడిపోతే దాన్ని ఎంత ప్రయత్నం చేస్తుంటే అంత భూమిలో అది వెళ్ళిపోతుంటుంది.
పోతుంది.
ఆ ఒక్క క్షేత్రం అండి అది. ఆ ఒక్క మహత్తరమైనటువంటి ఆత్మలింగం ఉన్నటువంటి క్షేత్రమే మనకు భూకైలాసంగా చెప్పుకుంటున్నటువంటిది గోకర్ణం. మొత్తం కూడా ఆవు చెవు ఎలా అయితే ఉంటుందో అలా అక్కడ ఆ ప్రాంగణం మొత్తం అలానే ఉంటుందండి. దాని అద్భుతమైనటువంటి దానికి ప్రాశస్త్యం ఉంది. అందువల్లనే ఈసారి అక్కడికి వెళ్ళి నేను mahashivaratri అక్కడే స్వామివారి దగ్గర అభిషేకాలు అవన్నీ చేసుకొని ఆ రాత్రి అక్కడ ఉండి మర్నాడు ఎనిమిదవ తారీఖు ఉదయం బయలుదేరి రాత్రికల్లా ఇక్కడికి వచ్చేసేటువంటి విధానాన్ని అయితే నేను నేను అనుకున్నాను. ఖచ్చితంగా అవకాశం ఉంటే అంటే ఆ రెండు రోజులు శనివారం ఆదివారమే కాబట్టి అందరికీ సెలవులు ఉంటాయి కాబట్టి ఎక్కడున్నా సరే వచ్చేటువంటి వచ్చే అవకాశం కనుక ఎవరికైనా ఉంది అని అంటే ఖచ్చితంగా ఆ రెండు రోజులలో ఆ స్వామివారి దర్శనం చేసుకుని అయితే బయటికి రమ్మని నేను ప్రతి ఒక్కరికి సలహా ఇస్తాను. నాతో రమ్మని నేను చెప్పట్లా,
ఎస్,
అక్కడికి మీకే మీరైనా ప్రయత్నం చేసి వచ్చి ఇక్కడ ఒక అభిషేకం చేసుకొని దర్శనం చేసుకొని మళ్ళీ బయలుదేరి బయటికి రావడం అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకం. ఎందువలనంటే ప్రతిదానికి ఒక విధి ఉంటుందండి, ఒక విధానం ఉంటుంది. ఈ ఆత్మలింగం అనేటువంటిది లంకకి తీసుకువెళ్తే మొత్తాన్ని విధ్వంసం చేస్తాడు రావణుడు, రావణాసురుడు. లంక మినహాయిస్తే ఇంకా ఏమీ లేకుండా చేసేస్తాడు, సర్వాన్ని కూడా తన కంట్రోల్లో పెట్టుకుంటాడు.
అవును,
కాబట్టి ఆ ఆత్మలింగం అక్కడికి వెళ్ళకూడదు అని ఆ క్షేత్రంలో పెట్టారు. ఆయన యొక్క అనుగ్రహంతో ఆయన్ని దర్శనం కనుక చేసుకుని వస్తే అది కూడా మనకి లింగం కనిపించదండి, లోపలికి ఎక్కడో ఉంటుంది. కొంత కొంత సమయంలో మనకి చేయి పెట్టడానికి అవకాశం ఇస్తారు, ఇస్తే వేలికి తగిలే అవకాశం ఉంటుంది అంతే. ఆ దర్శనం చేసుకురావటం వలన ఉగాది నుంచి వచ్చేటువంటి విధ్వంసాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి భగవంతుడి ఇచ్చిన చక్కటి అవకాశంగా నేనైతే చెప్తానండి.
Super sir. masa shivaratri రోజు ఏం చేయాలి, ఉగాదికి రెండు రోజుల ముందు వచ్చే masa shivaratri ఎంతో ప్రత్యేకమైందని చాలా చక్కగా చెప్పారు సార్. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.